హలో ఫుడ్ లవర్స్, ఈరోజు మన ఛానల్లో కాకరకాయ పులుసు రెసిపీ చూద్దామండి. మన తెలుగు హోమ్లీ ఫ్లేవర్స్తో చేదు తీపి బ్యాలెన్స్ అయ్యే ఈ కాకరకాయ పులుసు రెసిపీ మనకి ట్రెడిషనల్గా లంచ్ అండ్ రైస్కి పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. సో ఈరోజు స్టెప్ బై స్టెప్గా ఈ కాకరకాయ పులుసుని ట్రెడిషనల్ రెసిపీగా మంచి ఫ్లేవర్ఫుల్గా ఎలా చేసుకోవాలో మీకు క్లియర్గా స్టెప్ బై స్టెప్ మేము ఎక్స్ప్లెయిన్ చేస్తామండి. మేము చేసే ఈ అథెంటిక్ కాకరకాయ పులుసు రెసిపీ సువాసన మీ ఇంటికి రావాలని కోరుకుంటున్నాం. ముందుగా ఒక కడాయి తీసుకొని అందులో 2 స్పూన్స్ ఆయిల్ వేసుకుందామండి. తర్వాత రౌండ్గా చక్రాల్లా కట్ చేసుకున్న కాకరకాయ ముక్కల్ని వేసేసుకొని మీడియం ఫ్లేమ్లో ఒక 2 మినిట్స్ పాటు ఫ్రై చేసుకుందామండి. కాకరకాయ ముక్కల్ని ఇలా ముందుగా ఫ్రై చేయడం వల్ల చిన్న క్రిస్పీనెస్ అనేది వస్తుంది. అలాగే అందులో ఉన్న చేదు కూడా సగం వరకు తగ్గిపోతుందండి. అదేవిధంగా ఇలా ఫ్రై చేయడం వల్ల మనం అన్నంలో కలుపుకొని తింటున్నప్పుడు మనకి చాలా రుచిగా అనిపిస్తుంది. సో నెక్స్ట్ టైం మీరు పులుసు పెట్టినప్పుడు ఇలా ముక్కలు ముందుగా ఫ్రై చేసి చేయండి. ఆ టేస్ట్ అనేది మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. ఈ ఫ్రైయింగ్ ప్రాసెస్ అనేది మీడియం ఫ్లేమ్లోనే చేసుకోండి. అలాగే కాకరకాయ ముక్కలు మరి ఓవర్ ఫ్రై అయిపోకుండా చూసుకోండి. దానివల్ల పులుసు టేస్ట్ అనేది పాడవుతుంది. ఓకేనా అండి? ఇలా ఫ్రై చేసిన ముక్కల్ని ఒక ప్లేట్లోకి తీసేసుకొని అదే ఆయిల్లో ఒక 5 నుంచి 6 వెల్లుల్లి రెమ్మలు వేసుకుందాం. అలాగే ఎండుమిర్చి, ఆవాలు, జీరా, అదేవిధంగా పండు మిరపకాయలు వేసుకుందామండి. అలాగే చిన్న ముక్కల్లా కట్ చేసుకున్న 2 పెద్ద సైజు ఉల్లిపాయలు కూడా వేసేసుకుందాం. ఒక విషయం అండి, ఎప్పుడైనా సరే ఏ పులుసు చేస్తున్నా సరే అందులో పండు మిరపకాయలు వేసుకుంటే పులుసు ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు 2 స్పూన్స్ ఉప్పు వేసేసుకొని మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో ఒక 2 నుంచి 3 నిమిషాలు అలా మగ్గనిస్తే ఈ ఉల్లిపాయలు కొంచెం సాఫ్ట్ అని అవుతాయి. ఇప్పుడు అందులో మనం ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్న 2 పెద్ద సైజ్ టొమాటోలు వేసేసుకుందామండి. టొమాటో వేసిన తర్వాత కలపకుండా మూత పెట్టేస్తే ఆ టొమాటోలు చాలా చక్కగా మగ్గుతాయి. ఇలా టొమాటోలు ఒక 30% మగ్గిన తర్వాత అందులో 1 స్పూన్ పసుపు వేసుకుందాం. అదేవిధంగా 2 స్పూన్స్ కారం కూడా వేసుకుందాం అండి. ఉప్పు కారం అనేది మీ పర్సనల్ చాయిస్, మీ రుచికి తగిన విధంగా మీరు చూసుకొని వేసుకోండి. జనరల్గా హాఫ్ కేజీ కాకరకాయలకి 2 స్పూన్స్ కారంతో పులుసు పెట్టుకుంటే మంచి ఫ్లేవర్ఫుల్గా వస్తుంది. ఇప్పుడు అందులో మనం ఆల్రెడీ ఆయిల్ ఫ్రై చేసుకున్న కాకరకాయ ముక్కల్ని వేసేసుకొని ఈ ఉప్పు పసుపు కారం ఆ ముక్కలకి చక్కగా పట్టేలా ఒకసారి కలిపేసుకుందామండి. ఇలా కాకరకాయ ముక్కలు వేసిన తర్వాత ఇందులో చింతపండు పులుపు వేసేసుకుందాం. మేమైతే ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని ఆల్మోస్ట్ ఒక గ్లాస్ నీటిలో ఒక 1 అవర్ ముందే నానబెట్టి ఉంచుకున్నాం. దానివల్ల పులుపు అనేది బాగా వస్తుంది. అలాగే ఇది గ్రేవీలా కూడా మంచి కన్సిస్టెన్సీలో వస్తుంది. సో ఈ చింతపండు పులుపుని వేసేసుకుందాం. అదేవిధంగా మనకి గ్రేవీ కన్సిస్టెన్సీ కోసం ఒక హాఫ్ గ్లాస్ నీళ్లు వేసుకుంటే సరిపోతుంది. నీళ్లు మరీ ఎక్కువ వేసేసుకోకండి. ఒక నిమిషం మగ్గిన తర్వాత మీరు కన్సిస్టెన్సీ చూసుకొని కావాలంటే నీళ్లు వేసుకోండి, సరిపోతుంది. ఇప్పుడు అందులో 2 స్పూన్స్ బెల్లం వేసుకుందాం అండి. బెల్లం వేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఈ కాకరకాయ పులుసులో బెల్లం వేయడం వల్ల ఈ చేదు తీపి అనేవి కలిసి మంచి ఫ్లేవర్ఫుల్ వస్తుంది. అలాగే మనం తినడానికి కూడా చాలా కమ్మగా ఉంటుందండి.
సో ఇలా బెల్లం వేసిన తర్వాత 2 మినిట్స్ హై ఫ్లేమ్లో మగ్గనిస్తే మనకి చక్కగా ఈ పులుసు అంతా ఉడికి మంచి దగ్గరికి థిక్ కన్సిస్టెన్సీలో వస్తుంది. ఇలా అయితే మన కాకరకాయ పులుసు రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు అందులో కరివేపాకు, కొత్తిమీర వేసేసుకొని మంట ఆఫ్ చేసేస్తే ఎంతో రుచిగా ఉండే మనం అన్నంలోకి పర్ఫెక్ట్గా సెట్ అయ్యే కాకరకాయ పులుసు రెడీ అయిపోయినట్టేనండి. మేము చెప్పిన ఇదే ప్రాసెస్లో చేస్తే మన Telugu home style traditional Kakarakaya Pulusu ఇదే రుచితో మీ ఇంట్లో కూడా తయారవుతుందని మేము నమ్ముతున్నాం. ఈ అథెంటిక్ తెలుగు రెసిపీ కానీ మీకు నచ్చితే ఈ వీడియోని ఒక లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి ఫ్లేవర్ఫుల్ తెలుగు రెసిపీతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. బాయ్.